హాయ్ అండి, నేనైతే ఈరోజు హాస్పిటల్ వచ్చినాను. అమ్మకి ఆపరేషన్ చేస్తున్నారు కంటికి. హాస్పిటల్ వచ్చేసి నంద్యాలలో అండి. ఇంకొకటి ఆపరేషన్ ప్రైవేట్లో చేపిస్తున్నాము ఆరోగ్యశ్రీ కింద. పర్లేదు, కొంచెం చేసినారు బాగానే. ఇంకొకటి ప్రైవేట్లో కదా, కొంచెం అమౌంట్ అది ఇది కొంచెం ఖర్చు అయింది. ఆరోగ్యశ్రీ కింద అని వాళ్ళు మళ్ళీ ఇలా కొంచెం అమౌంట్ అది ఇది పే చేయించుకున్నారు. ఆపరేషన్ అయితే బాగానే సక్సెస్ఫుల్గా మంచిగా అయిందండి. చేపించి కూడా ఒక 10 రోజులు అవుతుంది. వీడియో కొంచెం లేటుగా పెడుతున్నా. వచ్చేసి ఇంకా ముగ్గురం కూర్చొని నేను వీడియో అయితే తీస్తున్నా. ఏడ్సాకు నువ్వు, ఏం ఏడ్చే ఏం రాదు, వచ్చన్నారులే అక్కళ్ళు. సుర్ర ఏడ్చాది నీ తల్లి.
ఏడ్చే మానది ఏది?
బాగున్నావు కళ్ళతమ్మ? ఓ కళ్ళతమ్మ.
ఎందుకు చెప్తే నేను?
ఇంక నేను కూడా ఇంటికి పోతలే నాన్న, ఈమె ఏడ్చంది.
పండుకోయే.
పంది లెక్కుంది, యాడెత్తుతాడు బరోడు లెక్కుంది. నవ్వుతానా?
నువ్వు నగకూడదు, కదలకూడదు.
అవుమా, ఇన్ని పెట్టుకుంటారు వాళ్ళు. ఇటు తిరుగు, ఇటు తిరుగు చిన్నగా. నేను ఇంటికి నడిచి వచ్చినావు?
ఎవరు లేరు అన్నా, మాకు వచ్చేది తెలుదు, ఏం తెలుదు.
అన్నా లిఫ్ట్లో రాకుండా నడుచుకుంటూ వచ్చినా.
నడుచుకుంటూనే పోదాం పని దైదు.
ఏమన్నా అడగచ్చు కదా లిఫ్ట్ ఎట్టెట్టు వత్తాలా అని, సెక్యూరిటీ ఉంటారు కదా.
ఉంటే ఉంటా అని వాళ్ళు అట్లా పోతున్నారు.
బాగుందిలే ఆడ హాస్పిటల్ ఈడ. నువ్వు ఏడ్చినావు అనుకో కన్ను ఇదవుతుంది, దెబ్బతింటుంది.
దెబ్బతింటుంది.
మళ్ళీ చూసుకోంగా నిమ్మలంగా ఉండాల. ఏమి
ఆయనకు చేయలే మగ ఆయన ముందులే.
ఏం చేసినావు ఆడికైనాక?
ఎక్కడికి?
లోపలేకపోయినాక ఏం చెప్పినారు వాళ్ళు?
ఏం చెప్పలే.
ఏం చెప్పలేదా? ఎట్ట చేసినారు ఆపరేషన్?
ఇట్ట పనుకున్నా చేసినారు. తెల్లారి దిగి ఇప్పుడు ఆపరేషన్ చేసినాక దిగి వచ్చినాక నమస్తే మేడం అని. ఏళ్ళు పెట్టలేమ్మా, నువ్వు పెట్టినావు, నమస్తే అని. అదే మేడం, అంతే.
నమస్తే పెట్టినావా?
నమస్తే మేడం అని.
కాదే, మగ ముందు చేసి పంపించినారా?
ఏమోలే, నమస్తే మేడం అని.
కాదమ్మా, నేను కింద పోయినాక చేసినారేమో.
అంటే నమస్తే అమ్మా, ఏళ్ళు పెట్టలేదమ్మా, నువ్వు పెట్టినావు, నీకు నమస్తే అంతే మేడం.
సర్లే ఇంక ఏడ్సాకు, ఒక 10 నిమిషాలు పనుకో, ఇంక ఇంటికి పోదాం.
ఉండు నేను తీస్తా. వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ప్రైవేట్లలో చాలా వరకు కొన్ని అమౌంట్ కట్టించుకొని అన్నీ చేయించుకుంటుంటారు కదా. అది కాక కొంచెం గవర్నమెంట్లో చేపించాల్సిన ఆపరేషన్ ఇంతకుముందు మా నాన్నకి అక్కడ మదురైలో చేయించుకున్నాడు నాన్న కంటి ఆపరేషన్. అమ్మకు కూడా ఒకటి అక్కడనే జరిగింది. అక్కడ మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, మంచిగా చూసుకుంటారని అమ్మకి ఇంతకుముందు ఒక కన్ను అక్కడనే చేపించుకున్నది. నాన్న కూడా అక్కడనే చేయించుకున్నాడు ఒకటి. అప్పుడు నాకు ఇంకా మ్యారేజ్ కాలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మా అమ్మకి కొంచెం కన్ను ముదిరిపోయిందంటే మదురైకి మేము వెళ్ళలేక ఇంకా నంద్యాలలోనే చేయించుకోవడం జరుగుతుంది. అది ఇంకా గవర్నమెంట్లో చేయించుకోకుండా ప్రైవేట్లో చేయించుకున్నాం ఆరోగ్యశ్రీ కింద. ఆరోగ్యశ్రీ ఉండడం వల్ల కొంచెం మేలు అవుతుంది. ప్రైవేట్లలో ఇంకా కొంచెం డబ్బులు అవి ఇవి ఏం అడగకుండా ఆరోగ్యశ్రీ ఉంటే ఇంకా మంచిగా చేస్తున్నారు కదా అన్నీ చూసుకొని, అందుకని మేము ఇంకా ఆరోగ్యశ్రీ కింద కంటి ఆపరేషన్ చేస్తున్నాము. ఇంకొకటి అండి, చాలా వరకు ప్రైవేట్లలో చాలా మోసాలు జరుగుతున్నాయి. నా కళ్ళ ముందరనే కొన్ని కొన్ని జరిగినాయి. ఇంకా అవి వీడియోలో ఎందుకని చెప్పడం, నేను వీడియో కొంచెం తీసినాను, కొన్ని కొన్ని తీసినాను కానీ అవి పెట్టలేదు వీడియోలో, కొన్ని డిలీట్ చేసేసినాను. కానీ ఆరోగ్యశ్రీ కింద అంటారు కానీ మనం మన చేతి నుంచి కొంచెం అమౌంట్ పెట్టాల్సింది వస్తుంది, అది తప్పదు. ఊరికే పేరు అంతే ఆరోగ్యశ్రీ అని. అమ్మకైతే కొంచెం కన్ను ముదిరిపోయి కష్టం అవుతుందని మేము తొందరగా ఇక్కడ చేపియాల్సిన అవసరం వచ్చింది. ఇంతకుముందు మదురైలో చేపించిన కన్ను చాలా మంచిగా ఉంది. అక్కడ మంచిగా చేస్తారు మదురైలో, చూసుకోవడం కూడా బాగా చూసుకుంటారు. ఈ మన సైడ్ కన్నా అక్కడ కొంచెం మంచి హాస్పిటల్స్ ఉన్నాయని అంతే. ఇదండి వాళ్ళ వీడియో, కొంచెం మీకు కొంచెం పంచుకోవాలని ఈ వీడియో చెప్తున్నాను అంతే.
పెట్టుకోండి.
సరే,
నేను మళ్ళీ 21వ తారీఖున చెక్ చేస్తాను.
21.
కళ్ళు తుడుచుకునే దానికి బట్టలు ఉంటాయి, ఈ బట్టలు తీసుకోండి.
Okay madam.
ఇష్టమైతే తీసుకోండి. ఏదన్నా ఇబ్బంది ఉంది అంటే వెంటనే హాస్పిటల్కి రావాలా.
Okay madam, thank you. ఇందా
ఏమంటా?
చెప్పిందిలే.
మా నాన్న అయితే పర్లేదండి, అమ్మను కొంచెం మంచిగా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఫస్ట్లో ఒక 5 సంవత్సరాల కింద నుంచి ఇప్పుడు 7 ఏళ్ళు 8 ఏళ్ళు అవుతుంది అమ్మకి హెల్త్ బాగాలేక. అంతా బాగా చూసుకుంటున్నాడు. వీళ్ళిద్దరు బాగుండాలి.